AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో పాలిసెట్ క్వాలిఫై అయిన విద్యార్థులు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేయబడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా శనివారం రోజు కళాశాల ప్రధాన ఉపాధ్యాయులు భైరి ప్రభాకర్ మాట్లాడుతూ విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికెట్స్ తీసుకుని కళాశాల నందు స్కాన్ చేసి వెరిఫికేషన్ చేసుకోవాలని తెలిపారు. రాబోయే ఇరవై ఏడవ తేదీ వరకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేయబడుతుంది. కావున విద్యార్థులందరూ కౌన్సిలింగ్ లో మొదటి విడత, రెండో విడత సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఇరవై ఏడవ తారీఖు లోపు చేసుకోగలరని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరి రికమెండేషన్ల ద్వారా గానీ సీట్లు కేటాయించబడవని తెలిపారు. విద్యార్థులకు ఆన్లైన్ ద్వారా తమకు కేటాయించిన సీట్లను మాత్రమే ఇవ్వబడతాయని తెలిపారు. తదుపరి ఆయన రెండు వేల లోపు ర్యాంకర్లను పిలిచి వాళ్ళ తల్లిదండ్రులకు శాలువాలతో సన్మానం చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు AV NEWS ద్వారా తమ పిల్లలకు మంచి ర్యాంకులు రావడంతో తాము ఎంతో కృషి చేస్తామని, రాబోయే రోజుల్లో కూడా మరింతగానో కృషి చేస్తామని సంతోషం వ్యక్తం చేశారు. పిల్లల తల్లిదండ్రులు వారికి వరంగల్ పాలిటెక్నిక్ కళాశాలలో సన్మానం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
కిరణ్ లడ్డు, అమ్మాయికి లడ్డు సార్ అందరు తీయండి. ముందు అయితే అమ్మాయికి తీయమ్మా. తెచ్చినావా? ఎన్ని తెచ్చినావు? తెచ్చినావా? వీళ్ళందరికీ వాళ్ళు కనీసం తీసుకోమ్మా. ఓకే, మొహమాట పడకు. స్వీట్ అమ్మాయికే తెచ్చి తినిపిస్తా. తీసుకో. మొత్తం తినిపించే నా వల్ల కాదు, నేను పెడతాను, నువ్వు తినాలి కదా.
వరంగల్ పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్నటువంటి రెండు వేల ర్యాంకు లోపు వచ్చిన తల్లిదండ్రులకి మన కాలేజ్ అంటే government polytechnic college Warangal government polytechnic college principal గారు రెండు వేల లోపు ర్యాంక్ వచ్చిన పిల్లలకు ఆ పిల్లల తల్లిదండ్రులకు సన్మానం చేయడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తారు చిన్న రెండు మాటలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు పాలిసెట్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో రెండు వేల ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు ఈరోజు కళాశాల ప్రాంగణంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకు ఉన్నటువంటి వచ్చిన వాళ్ళ విద్యార్థులలో ఒక పది మంది వచ్చారు, రెండు వేల రూపాయల ర్యాంక్ వాళ్ళు. వాళ్ళందరికీ ఇప్పుడే సన్మానం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చెప్పాము పాలిటెక్నిక్ యొక్క అడ్వాంటేజెస్. వాళ్ళందరూ కూడా మా కళాశాల ఆప్ట్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ టాప్ ర్యాంకర్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫైవ్ ర్యాంక్ అమ్మాయి ఉన్నది. వాళ్ళ మదర్కు సన్మానం చేయడం జరిగింది. వాళ్ళ మదర్కు ఆమె ఇంత చిన్న స్థాయి అంటే పదహారు పదిహేను సంవత్సరాలు నిండి ఇప్పుడే కొత్తగా రోడ్డు పైకి వచ్చి ఒక కాలేజ్ దశకి చేరుకున్నటువంటి విద్యార్థి తన తల్లిని ఒక గవర్నమెంట్ కాలేజీలో ఒక ప్రిన్సిపల్ కూర్చోబెట్టి సన్మానం చేస్తే ఆ తల్లి ఎంత ప్రౌడ్గా ఫీల్ అయిందో ఆమె మాటలలో తెలుస్తుంది.
నెక్స్ట్ ఇంకొక ఫాదర్ కూడా ఉన్నాడు ఇంకొక ఫాదర్ కూడా ఉన్నాడు తనను కూడా అడిగి తెలుసుకుందాం.
Very happy and uh, appreciate the principal sir for doing this. And congrats, Medha, <laughs> achieving this.
తల్లిదండ్రులు కూడా ఇక్కడ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఒక మదర్ ఉన్నారు, తనను కూడా అడిగి తెలుసుకుందాము. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా? అంటే మీ పాప మిమ్మల్ని ఇప్పుడు ఇంతమందిలో మీకు సన్మానం చేస్తూ ఉంటే మీ పాప రాబోయే రోజులలో కూడా ఇట్లాంటి ఎన్నో సాధించాలని దానికి మీరు ప్రోత్సాహి ప్రోత్సహిస్తారని మేము కూడా అనుకుంటున్నాము. మీ కృషి పట్టుదల కంపల్సరీ ఉండాలి. ఇంకొక AV NEWS కి స్వాగతం. ఈరోజు వరంగల్ జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కాలేజ్లో, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో మనము ఉన్నాము. ఈరోజు సర్టిఫికేట్ విద్యార్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. మొన్న రాసినటువంటి పాలి పాలిసెట్ ర్యాంకులు వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వచ్చారు. మనకు ఇప్పటివరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అయినటువంటి విద్యార్థుల్లో ఒక అమ్మాయి కూడా topper five twenty five ranker ఉంది. ఫస్ట్ మనము కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ గారితో మనం మాట్లాడుకుందాము. సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, I'm doctor Prabhakar అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పాలిటెక్నిక్ అడ్మిషన్ల కోసం సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఈ ప్రక్రియ ఈ రోజు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు జరుగుతుంది. సో ఇలా వెరిఫికేషన్ చేయించుకోవాలంటే ముందు పాలిటెక్నిక్ ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయిన వాళ్ళు స్లాట్ బుక్ చేసుకోవాలి. ఆ స్లాట్ ట్వంటీ ఫోర్త్ వరకు కొనసాగుతూ ఉంది. ఈ ట్వంటీ ఫిఫ్త్ లోపల సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత వీళ్ళు ఆప్షన్స్ ఎంట్రీ చేసుకోవాలి. ఏ ఏ కాలేజ్ సీట్ కావాలనడానికి చాలా జాగ్రత్తగా ఆప్షన్స్ ఎంటర్ చేసుకోవాలి. మేము ఈ వెరిఫికేషన్ కాగానే మీకు ఒక యూజర్ ఐడి, ఒక పాస్వర్డ్ ఇస్తాము. ఈ యూజర్ ఐడి పాస్వర్డ్ ఎవరికి ఇవ్వకూడదు. అలాగే మీ మొబైల్ ఫోన్కి వస్తుంది కాబట్టి మొబైల్ ఫోన్ మీ సొంత మొబైల్ ఫోన్ నెంబర్ ఇవ్వాలి. వేరే వాళ్ళ నెంబర్ ఇస్తే మళ్ళీ అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది ఓటీపీ. కాబట్టి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీ పాస్వర్డ్ యూజర్ ఐడి ఎవరికి చెప్పకండి. చాలా జాగ్రత్తగా ముందు పేపర్ మీద రాసుకోండి. ఏ ఏ కోర్సు, ఏ ఏ కాలేజీలో ఏ ఏ కోర్సు సీట్ కావాలని ముందు రాసుకొని మీరు ఎంట్రీ చేసే ముందే రాసుకోవాలన్నమాట. రాసుకొని చాలా జాగ్రత్తగా ఎంట్రీ చేయండి. పాలిటెక్నిక్ విద్యతో చాలా భవిష్యత్తు ఉంది. సో ఇప్పుడు మా నా తెలిసిన ప్రకారంగా నేను వచ్చిన గత ఆరేళ్ల నుంచి చాలా కంపెనీస్ వస్తున్నాయి మాకు ఎంప్లాయీస్ కావాలని, కానీ మా పిల్లలే ఆ జాబ్కి పోవడం లేదు. సో డిప్లొమా విద్యార్థులకు ఇప్పుడు ఉద్యోగాల కంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్నారు, విద్యార్థుల కంటే ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయి. ఎంత మేము అడిగినా కూడా మేము వాళ్ళని ఫోర్స్ చేయలేము కదా. ఉద్యోగాలు వెళ్ళండి అమ్మా వెళ్ళండి అమ్మా అంటే కూడా అందరూ కూడా హైయర్ ఎడ్యుకేషన్కి మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈసారి అయితే మా కళాశాల నుంచి డిప్లొమా పాస్ అయిన వాళ్ళకి స్టేట్ లెవెల్లో చాలా ర్యాంక్స్ వచ్చాయి. మాకు స్టేట్ లెవెల్లో ఒకటి రెండు మూడు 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 ఐదు ఇట్లా ఒక ప్రైవేట్ సంస్థ అయితే మీకు క్యాంపస్ అంతా కూడా బోర్డులు ఉండేవి. నేను గవర్నమెంట్ కాబట్టి అట్లా బోర్డు పెట్టలేకపోయినా, కానీ నాకు ఉన్నటువంటి టెన్ ర్యాంక్ లోపల నాకు పదిహేను ర్యాంక్స్ వచ్చాయి. ఇలా వరంగల్ పాలిటెక్నిక్ అనేది స్టేట్లో టాప్లో ఉంటుంది. నేను నిజంగా చెప్పాలంటే వన్ టూ అంటాను, కానీ నేను నిజంగా టాపే అంటాను. సో కాబట్టి విద్యార్థులందరికీ నేను చెప్పేది అంటే ఫస్ట్ మా కాలేజ్ ఆప్ట్ చేసుకోండి, మీ భవిష్యత్తుకు భరోసా మాది.
ఇంకొక ఇంకొక చిన్న మాట సార్, ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ రోజు వరకు ముగుస్తుంది?
సో ఇక్కడ అమ్మాయి ఉంది.
ముగిసిన తర్వాత కౌన్సిలింగ్ ఏ రోజు నుండి స్టార్ట్ అవుతుంది? విద్యార్థులకు కొంతమందికి అవగాహన ఉండి లేకుండా, ఎందుకంటే వాళ్ళకి అంటే అది చెప్పండి. ప్లస్ పిల్లలు వచ్చేటప్పుడు కూడా సర్టిఫికేట్స్ ఏమేమి క్యారీ చేయాలి ఖచ్చితంగా, అదొకసారి చెప్పండి.
సో ఈ ఆప్షన్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేటప్పుడు మీ టెన్త్ క్లాస్ టీసీ మేమోతో పాటుగా conduct study certificates study fourth నుంచి కావాలి. అలాగే ఇన్కము, క్యాస్ట్, ఈడబ్ల్యూ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఉంటే వాళ్ళ సర్టిఫికేట్ కూడా కావాలి. అలాగే ఇన్కమ్ కూడా, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత పాలిసెట్ ర్యాంక్ కార్డు కావాలి, పాలిసెట్ హాల్ టికెట్ కావాలి, ఆధార్ కార్డు కావాలి. ఇవన్నీ సర్టిఫికేట్ ఒరిజినల్స్తో పాటుగా ఒక సెట్ జీరాక్స్ కాపీ కావాలి. సో ఇట్లా ముందు ఆప్షన్స్ ఎవరు ఎవరైతే ఈ స్లాట్ బుక్ చేసుకుంటారో వాళ్ళందరికీ మన వరంగల్లో మా కాలేజ్తో పాటుగా మనకు university arts and science college కూడా సెంటర్ ఉంది, అక్కడ కూడా వెరిఫై చేస్తారు. మీకు ఈ రెండు సెంటర్లు ఎక్కడైనా మీరు బుక్ చేసుకోవచ్చు. ఎక్కడ బుక్ చేసినా కూడా ఆ సెంటర్కి వెళ్ళి ఈ సర్టిఫికేషన్ తీసుకొని ఆప్షన్స్ మన వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీరు ట్వంటీ సెవెంత్ వరకు ఆప్షన్స్ చేసుకోవచ్చు. ట్వంటీ సెవెంత్ ట్వంటీ సెవెంత్ వరకు ఆప్షన్స్ ఎంటర్ చేసుకోవచ్చు. సో ఆప్షన్స్ ఎంటర్ చేసుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ఆప్షన్స్ సరైన పద్ధతి ప్రకారం ఎంటర్ చేసుకోకుండా మంచి మంచి సీట్లు కోల్పోతారు. కాబట్టి ముందు ఏ కాలేజీ ముందు జాయిన్ అవుతారు అనేది ముందు రాసుకోవాలి. తర్వాత రెండో ఆప్షన్ ఇట్లా, అది కాకపోతే ఇంకేంటి, అది కాకపోతే ఇంకే, ఇట్లా చాలా జాగ్రత్తగా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడే చాలామంది తప్పు చేస్తూ ఉంటారు. వాళ్ళు మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడో మారుమూల కాలేజో లేకపోతే ఎక్కడో మా మామూలు కోర్సు ఆప్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి I request all the parents to just take care of while giving the options. అది చాలా అవసరం.
ఇంకొక చిన్న మాట సార్, కొంతమందికి పాలిసెట్ రాస్తారు, మరి అంటే రాసిన తర్వాత వాళ్ళు కౌన్సిలింగ్ వస్తారు, వాళ్ళకి సీట్ వస్తుంది, వచ్చిన తర్వాత కూడా డ్రాప్ అవుతారు. అట్లా డ్రాప్ అయ్యే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సో అంటే పాలి టెన్త్ తర్వాత చాలా ఆప్షన్స్ ఉన్నాయి. పాలిటెక్నిక్ ఒకటి అయితే ఇంటర్మీడియట్ రెండవది, తర్వాత మీకు ట్రిపుల్ IT Basara ఉంది. ఇలా మెయిన్గా ఇంజనీరింగ్ కావాలనుకున్న వాళ్ళకైతే ఈ మూడు అనేవి ఆప్షన్స్ ఉంటాయి. సరే, డాక్టర్ కావాలనుకున్న వాళ్ళకి ఎలా వాళ్ళు ఇంటర్మీడియట్ బైపీసీ చేయాల్సిందే, దానికి మాది ప్రత్యామ్నాయం కాదు. కానీ ఇంజనీరింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరికైనా కూడా నేను మటుకు అంటే వాళ్ళు ఒకవేళ మరీ టాపర్స్ అయ్యి if they aim at I I T or N I Ts కనుక అయితే తప్ప, ఒకవేళ మంచి ఇంజనీరింగ్ కావాలనుకోవాలనుకుంటే ఇంజనీరింగ్ అనుకుంటే polytechnic is the best way. అంటే మాకు ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజీలో డైరెక్ట్ సెకండ్ అడ్మిషన్కు పది శాతం సీట్లు రిజర్వ్ అయి ఉంటాయి. ఆ వాటితో పాటుగా లాస్ట్ ఇయర్ ఫిలప్ కాని సీట్లన్నీ కూడా ఈ పాలిటెక్నిక్ వాళ్ళకి సెకండ్ ఇయర్లో ఇస్తారనమాట. దాంతో మా పాలిటెక్నిక్ ద్వారా పోయిన వాళ్ళకి ఇంజనీరింగ్ కాలేజీలో మంచి కాలేజీలో సీట్లు వస్తాయి. కాబట్టి నేను ఇంజనీరింగ్ చేయాలనుకున్న వాళ్ళకి అలాగే చాలా తక్కువ ఖర్చు. మీరు ఏ ఏ ఇంటర్మీడియట్ కన్నా పోండి, ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ అంటే ఒక యాభై వేలు మినిమం, డేస్ కాలేజ్ ఒక అరవై వేలు, ఒక ఆ రెసిడెన్షియల్ అయితే ఒక లక్ష, లక్ష యాభై, రెండు లక్షలు ఉన్నటువంటి ఫీజులు ఉన్నాయి. మా దగ్గర మీరు ఏం కట్టద్దండి, ఒక ఆరు వందల రూపాయలు కట్టాలి.
ఆరు వందల ఫీజుతోని సంవత్సరం చదువుకోవాలి. అయితే ఈ మధ్య ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది. మీరు మీ ఇన్సూరెన్స్ కోసం, భద్రత కోసం అదొక ఆరు ఏడు వందల రూపాయలు ఉంటుంది. అలాగే అంతే తప్ప మా గవర్నమెంట్లో ఫీజులు ఏమి ఉండవు. సో అతి తక్కువ ఖర్చుతోని నాణ్యమైన విద్య, ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. మధ్యతరగతి వాళ్ళకైతే ఖచ్చితంగా వెంటనే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగం వద్దు అనుకున్నా కూడా చదువుకోవచ్చు. రెండు రకాలుగా అవకాశం ఉంది కాబట్టి నేను మధ్యతరగతి వాళ్ళకైతే డెఫినెట్గా నేను పాలిటెక్నిక్ విద్యని సజెస్ట్ చేస్తాను. అంటే నేను పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ అని కాదు, ఇది మంచిగా ఉంది. ఇప్పుడు మా పిల్లలు చాలామంది కూడా ఇక్కడ చదువుతున్నారు. జనరల్గా మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు మీ పిల్లలు అంటే వాళ్ళు చెప్తారు నో అని కావచ్చు, కానీ మేము డెఫినెట్గా మా పిల్లలు ఖచ్చితంగా పాలిటెక్నిక్ చదువుతున్నారు. ఇగో మీ సారు కంప్యూటర్ హెడ్ సారు, వీళ్ళ కోడలు సొంత సిస్టర్ బిడ్డ ఇక్కడ డిప్లొమా స్టూడెంట్. తర్వాత మా స్టాఫ్ యొక్క చాలామంది పిల్లలు ఇక్కడ లాస్ట్ ఇయర్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి ఒక అబ్బాయి మెకానికల్ ట్రిపుల్ ఈలో మా మెకానికల్ హెడ్ యొక్క కొడుకు అనమాట. అంటే మా పిల్లలు మేము చదివిస్తున్నాం ఇక్కడ, మీరు అర్థం చేసుకోండి.
ఓకే, ప్రిన్సిపల్ గారి ఆ, మాటలు వింటే ఇక్కడ విద్యార్థులు కూడా, కూర్చున్నటువంటి విద్యార్థులు కూడా సంతోషంగా, అంటే వాళ్ళ ఫే ఫేస్లలో సంతోషం కనబడుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే సీటు వచ్చిన తర్వాత ఎవరు కూడా వృధా చేసుకోవద్దని చెప్పేసి సార్ చెప్తున్నాడు. మీరు ఇంకొక విషయం ఆ, మరీ మరీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే రికమెండేషన్స్ ఎవరితో కూడా ఏం ఉండదు.
ఏముండవు.
దయచేసి ఇట్లాంటివి ఎవరు కూడా చేయకండి. రికమెండేషన్స్ అని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, వీళ్ళకి డబ్బులు ఇవ్వడం అట్లాంటివి ఏం చేయకండి. మేము వాళ్ళ వాళ్ళతో చెప్పిస్తాం, వీళ్ళతో చెప్పిస్తాం, అది ఏది కాదు. అంతా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి మీ చదువుకు తగ్గ సీటు గవర్నమెంట్ ఆ ఆన్లైన్ సిస్టమ్ ఏదైతే చూపిస్తుందో అదే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి అపో అపోహలకు మీరు బలి కావద్దని చెప్పేసి విద్యార్థులను కోరుకుంటూ, ఇక్కడ ఒక అమ్మాయి ఫైవ్ ట్వంటీ ఫైవ్ ర్యాంకర్ ఒక అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయి ఆ, ఏం చెప్తుందో ఒకసారి ఆమె మాట్లాడాలని తెలుసుకుందాం. నమస్తే నాన్న, నీ పేరు?
చెప్పు.